Hi friends, welcome to my channel Eshwithasworld. ఈరోజు వీడియోలో మేము Karthika pournami ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో చూద్దామా. మేమైతే టూ డేస్ ముందే ఊరికి వెళ్ళిపోయామండి. వెళ్ళిపోయి ఇల్లంతా క్లీన్ చేసుకున్నాం. అంతా బట్టలు అన్నీ ఉతికేసి ఇంట్లో ఉన్న సామాన్లు అన్నీ తీసేసి నీట్గా సదిరేసుకున్నాం. ఇంకా పండగ రోజు అయితే పొద్దున్నే లేచి మా ఆయన అయితే మామిడాకులు పూలు తీసుకొచ్చారు. తీసుకొచ్చి గుమ్మానికైతే కట్టేశారు. ఇంకా నేను మా అత్తయ్య అయితే మొత్తం దేవుని దగ్గరే ఉన్నాం. ఆ రోజైతే అసలు టైమే దొరకలేదండి ఫ్రీగా కూర్చోవడానికి, అంత బిజీగా ఉండే. మా పాప అయితే చాలా అంటే చాలా సతాయించింది, అసలు ఏ పని చేసుకొనివ్వలేదు, ఎవరి దగ్గరికి వెళ్ళట్లేదు. ఇంకా అలాగో ఇలాగో ఎలాగో అలా పనులు అయితే కంప్లీట్ చేసాం. ఇంకా ఆ రోజు మొత్తం ఉపవాసం ఉండి నైట్ ప్రసాదంతోనే ఉపవాసం వదిలేసాము. ఇంకా ఆ రోజు నైట్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము. క్రాకర్స్ కాల్చుకొని చాలా బాగా ఆడుకున్నాం అన్నమాట. మేమైతే Karthika pournami ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి.